గుడ్ ఈవినింగ్ వెల్కమ్ టు సిటీ న్యూస్ నేను ప్రియా ఖమ్మం జిల్లా సింగరేణి మండలం హెడ్ క్వార్టర్లోని పశు వైద్యశాల డాక్టర్ల పనితీరుపై స్థానికులు తీవ్ర ఆక్షేపణలు వ్యక్తం చేస్తున్నారు ఆసుపత్రిలో అవసరమైన మందులు లేవని డాక్టర్లు సమయపాలన పాటించడం లేదని ఆరోపిస్తున్నారు చికిత్స కోసం తీసుకువచ్చిన పశువులు కొద్ది రోజుల్లోనే మరణిస్తున్న ఘటనలు కూడా వెలుగు చూశాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ పశు వైద్యశాలలో జరుగుతున్న సంఘటనల గురించి జిల్లా అధికారులు పలుమార్లు తెలిపిన చర్యలు తీసుకోకపోవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి ప్రస్తుత డాక్టర్లను మార్చి

నాకు పది పదిహేను శాతం బరులు ఉన్నాయండి దూడలు పాలుచితే దూడలు శుద్ధ కట్టు రోగం వచ్చి అడ్డం పడ్డాయి అమ్మ సూదోద్దు రాండి అంటే మందులు లేవు ఖమ్మం పోయి తెచ్చుకోవాలని చెప్తుంది చెప్తే ఎందుకమ్మ హాస్పిటల్ ఉండని అన్న అంటే మీరు తెచ్చుకోవాలి బయటికి రారు వచ్చేయరు తీసుకొచ్చుకోవాలని చెప్తా ఉంది మేడం గారు మాట్లాడితే ఇట్లనే సూది వేసిన వాళ్ళకి ఒక పిల్ల చనిపోయింది మొన్నటి మైప నర్సిమది మొలనట్టి కొమరే గారు వాళ్ళు బరి పడతూడ కట్టుగారు పడ్డా సూదులు సొల్లు గారి తమ్మ సూదులు ఏంటంటే అది అడ్డం పడ్డది ఇటునే రైతులు అందరం వచ్చినప్పుడల్లా ఇదే మాటలు చెప్తారు బర్రెక్కి సూదులు ఏంటంటే అంటే యథ సూదుల మీద డబ్బులు అడుగుతారు ఇంజెక్షన్లు మేము ఎందుకు ఇక మరి హాస్పిటల్కి వచ్చండి డబ్బులు ఎవరు అడుగుతున్నారు ఇలా వేసినప్పుడల్లా ఎంత అడుగుతున్నారు ఎనభై రూపాయలు తొంభై తొంభై ఇరవై తక్కువ వందాభై అది ఈ రోజు ఏమైంది ఈ రోజు కూడా ఇప్పుడు తీసుకొస్తాను పోతే బర్రెని దూడని తీసుకురావాలి మా హాస్పిటల్కి వచ్చి చూసి కమ్మ రాసితే తీసే కమ్మ ఉంటుంది మేడం గారు రవి కూడా ఉండి వినిపిస్తా అవసరం అయితే ట్రీట్మెంట్ ఏమంటున్నారా లేదా ఏమంటుంది లేదంటుంది బయట రాపిస్తాం మా కాళ్ళు ఇవ్వ అంటుంది ట్రీట్మెంట్ అసలు టైనిక్ కూడా ఉంటలేదు ఇక్కడ హాస్పిటలా ఎప్పుడు పదింటికి వస్తే కొట్లుంటాయి నీకు పదింటికి హాస్పిటల్కి వచ్చి కూర్చొని పోతే కుర్చీ మీద ప్యాన్ వేసుకొని బయట కొట్టు పదింటి దాకా కొట్టిప్పుకుంటుంటాం మనం పిల్లగాలను చిన్న పిల్లగాలను తీసుకొని వచ్చి హాస్పిటల్ ఆడించుకుంటాను హాస్పిటల్ ఉన్నదండి ఒక పని మనిషిని పెట్టుకుని ఇంట్లో ఉంచుకోవాలా ఎమర్జెన్సీ కేసులు అంటే ఈతన పడుతుంది బర్రె ఈతన పడుతుంటే పంపించాం నీ ఇష్టం వచ్చిన తో బర్ర ఈతన పడి బర్రె అక్కడి నుంచి వస్తాదండి వస్తే మనిషి చేయి పెట్టా చేయబెట్ట తీస్తూ ఉంటాడు రాడని చెప్తుంది నర రెండు సార్లు అంటే నారాయణ సూర్యటం రాదు నారాయణ సూర్యు నరం దొరకట్లేదు అంత రా